ఓ బంగారు గూటిలోని చిలక పేద ముంగిట్లో వాలాననివులుక ఓ బంగారు గూటిలోని చిలక పేద ముంగిట్లో వాలాననివులుక ఓ డోంట్ బి సిల్లీ సిరి గోరింకా తానై రాచిల్క వచ్చిందని కేరింత ఓ మగ సిరి గోరింకా తానై రాచిల్క వచ్చిందని కేరింత పవళించగ పూల పానుపు లేదు తల ఊనగ పట్టు తలగడయ్యలేదు జలకాలాడగ పన్నీరు లేదు జలకాలాడగ పన్నీరు లేదు పరిచర్యలు చేయ చెలులైన లేరు ఓ బంగారు గోటిలోని చిలక పేద ముంగిట్లో వాలానని ఉలుక Sweetness of roses, brightness of sky, smell in the moonlight, thrill of my life. Metani ni madi viripan pukada, vichani kaidanda nanda Metani ni viripan pukada, kaidanda குறி பன்னீரு காத குறிசேவென்னெல பன்னீரு காதா கொண்டந்த நீ உண்ட கோரிக்கேல ஓ வகலொல் கோரிங்கா தானை ராசில் தானை கேரிந்தா ஓ ని చిలక పేద ముంగిట్లో వాలాలని వోలుకా